హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన స్పెషల్ బియ్యపిండితో పచ్చిశనగపప్పు, సాయపప్పు, తెల్ల నువ్వులు వేసుకుని మంచి ఘాటుగా రుచికరంగా కరకరలాడే chekkalu తయారు చేసుకుందాం. ఇలా ఒకసారి చేసి చూడండి, పక్కా కొలతలతో ఎప్పుడూ చేయని వారు కూడా సులువుగా చేసేస్తారు.
ఇక మొదలెడదామా?
బియ్యపిండి చెక్కల్లోకి కావలసిన పదార్థాలు: 100 గ్రాములు పచ్చిశనగపప్పు, 100 గ్రాములు పెసరపప్పు, 25 గ్రాములు నువ్వులు, కొంచెం కరివేపాకు, కొంచెం అల్లం, ఒక వెల్లిపాయి, 10 పచ్చిమిరపకాయలు. నేనైతే కేజీ బియ్యపిండి తీసుకున్నానండి. పిండి ఇలా మెత్తగా ఉండాలి, బరక లేకుండా చూసుకోవాలి. ఇలా స్మూత్గా ఉంటే chekkalu బాగా వస్తాయి. ముందుగా ఒక అరగంట సేపు పచ్చిశనగపప్పు, పెసరపప్పు నానబెట్టుకుందాం. ఇప్పుడు పిండిలో గుప్పెడు కరివేపాకు వేసుకొని కాచిన వేడివేడి నూనెను పోసుకుంటే ఆ సువాసన మొత్తం పిండికి పట్టేస్తుంది. ఇప్పుడు పప్పులు కూడా వేసుకుందాం. అలానే అల్లం, వెల్లుల్లి, పచ్చిమిర్చి, రుచికి సరిపడా ఉప్పు వేసి గ్రైండ్ చేసుకున్న పేస్టు కూడా వేసుకుని మొత్తం పిండిలో కలిసేలా కలుపుకుందాం. ఇప్పుడు బాగా మరిగిన వేడి నీళ్లు పోసుకుని పిండి చక్కగా జిగురు వచ్చేలా కలుపుకోవాలి. వేడి నీళ్లు పోసుకున్నప్పుడు మాత్రం పిండిలో చేయి పెట్టకండి, గరిటెతో కలుపుకోండి కొంచెం వేడి తగ్గే వరకు.
అలా కలుపుకున్నాక మనకు కావలసిన సైజులో ఉండలు చేసుకుందాం. ఇప్పుడు చెక్కల మిషన్లో ఒక కవర్ పెట్టుకుని ఉండ పెట్టి ఇలా చెక్కలు నొక్కుకుందాం. ఇప్పుడు పొయ్యి మీద కళాయి పెట్టుకొని నూనె పోసుకుందాం. నూనె బాగా వేడెక్కాక జాగ్రత్తగా తీసుకుని నూనెలో వేసుకుందాం. ఈ చెక్కలతో మాకు చాలా బంధం ఉందండి. ఒక 20 సంవత్సరాల క్రితం మా అమ్మ నాన్న ఈ చెక్కలు తయారు చేసి వాటిని ప్యాకింగ్ చేసి షాపుల్లో వేసేవారు. అలా జీవనోపాధిగా మారింది. వీటితో పాటు ఇంకొన్ని పిండి వంటలు కూడా చేసేవారు. అందుకే మాకు ఈ చెక్కలంటే చాలా ఇష్టం. ఇలా మంచి రంగు వచ్చాక తీసి జల్లెబుట్టలో వేసుకుందాం.
చూశారుగా, చాలా చక్కగా ఉన్నాయి. అంతే రుచిగా కూడా ఉంటాయి. తిన్నవాళ్ళు ఎవరైనా సరే ఆహా అనుకుంటా డజన్ లాగించేస్తారు. ఇప్పటి వరకు మన ఛానల్ని చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe and support. Thank you.